ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
సిట్ రిపోర్ట్లో తమకు క్లీన్ చిట్ ఇచ్చేశారని వైసీపీ నేతలు ప్రచారం చేస్తోన్న వేళ అసలు ఆ రిపోర్ట్లో ఏముందో జగన్ కు బాగా అర్థమయ్యే ఆయన భాషలోనే ఒక ఉదాహరణతో వివరంగా చెప్పుకుందాం. ఒక చోట హత్య జరిగింది. పోలీసులు వెళ్లి చూశారు. అక్కడ గాయం కేవలం పది సెంటీమీటర్ల లోపే ఉంది. అప్పుడు విచారణ సంస్థ ఏం చెప్పిందంటే, గాయం చిన్నదిగా ఉండడం వల్ల అది గొడ్డలితో పొడిచారా లేక కత్తితో పొడిచారా అనేది స్పష్టంగా చెప్పలేకపోతున్నామంది. గాయం చిన్నది కాబట్టి హత్య ఆయుధం ఏదో తేలలేదు అని విచారణ సంస్థ చెబితే, చూసారా అసలు అక్కడ హత్యే జరగలేదు, నేను నిర్దోషిని అన్నట్టు జగన్ మాట్లాడుతున్నాడు. విచారణ సంస్థ చెప్పింది ఆయుధం గురించి, హత్య గురించి కాదు. లడ్డూ నెయ్యిలో కూడా సరిగ్గా ఇదే జరిగింది. జంతు కొవ్వు పది శాతం కంటే తక్కువ ఉంటే మా దగ్గరున్న టెస్టులు దానిని గుర్తించలేవు అని మాత్రమే సిట్ చెప్పింది. అంటే జంతు కొవ్వు లేదని కాదు, అది పట్టుబడనంత స్థాయిలో ఉందని అర్థం. కానీ జగన్ అండ్ కో మాత్రం రిపోర్టులో జంతు కొవ్వు లేదంటూ ప్రచారం చేసుకుంటున్నారు. అసలు నెయ్యే వాడకుండా కెమికల్స్ తో కల్తీ చేశారని సిట్ స్పష్టంగా చెప్పాక కూడా ఇంకా సిగ్గు లేకుండా క్లీన్ చిట్ అని డ్రామాలు ఆడుతున్నారు జగన్ బ్యాచ్. ఇది భక్తుల నమ్మకాన్ని హత్య చేసినట్లు కాదా? శ్రీవారి లడ్డూను అపవిత్రం చేసిన వారంతా గతంలో ఐసీఏఆర్ వంటి సంస్థలో పనిచేశారనే నిజం బయటకు పొక్కింది. కల్తీ నెయ్యి కేసులో A thirty four, A thirty five, A thirty six లుగా ఉన్నారు ఈ నిందితులు. రిటైర్ అయ్యాక బోలేబాబా వంటి డైరీలకు అడ్వైజర్లుగా చేరారు. డైరీలకు అడ్వైజర్లుగా ఉండి కల్తీ నెయ్యి ఎలా తయారు చేయాలో వీళ్లే నేర్పించారు. నెయ్యిని బాగా వేడి చేస్తే డిఎన్ఏ దొరకదని వీరికి తెలుసు. ఆ నాలెడ్జితోనే పీసీఆర్ డిఎన్ఏ పరీక్ష మాత్రమే చేయించేలా పావులు కదిపారు. గమ్మత్తేంటంటే కల్తీ నెయ్యి శాంపిళ్లను పరీక్షించడానికి సిట్ అదే ఐసీఏఆర్ ల్యాబ్ కు పంపింది. తాము గతంలో పనిచేసిన చోట ఉన్న పలుకుబడిని ఉపయోగించి నిందితులు అక్కడ దొంగ రిపోర్టులు తయారు చేయించారు. నిజం బయటపడకూడదని ప్లాన్ వేశారు. ఎంటీ డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే గుట్టు రట్టవుతుందని తెలిసి పనిగట్టుకుని కేవలం పీసీఆర్ డిఎన్ఏ టెస్టు మాత్రమే చేయించి రిపోర్టులను మాస్క్ చేశారు. ఇలా సిబిఐ సిట్ దర్యాప్తును సైతం పక్కదారి పట్టించారు. కల్తీ నేర్పించినోళ్లే క్వాలిటీ రిపోర్టులు ఇప్పించడం ఇక్కడ అసలు సిసలు ట్విస్ట్. ఇప్పుడు అందరి బండారం బయటపడింది.